హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు చేసుకున్న పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ పనులు నేను నిన్న సాయంత్రం నాలుగు గంటలకి స్టార్ట్ చేశానండి. ఎప్పటి నుంచో ఈ టబ్స్ మొత్తం క్లీన్ చేసేసి కూరగాయల వేస్ట్ అంటే కిచెన్ వేస్ట్ మొత్తం, అలానే దేవుడికి పెట్టిన పూలు మొత్తం వేసేద్దాము అని చెప్పేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఈ పనినైతే కనుక అలా పెండింగ్ పెట్టేశాను. ఎలానో నిన్న పిల్లలకి హాలిడేనే కాబట్టి ఇంకా ట్యూషన్ కూడా లేదు, అందుకని అంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు చేసుకోవాల్సిన పనులన్నీ ఏమంటే హడావుడి పనులు ఏమీ లేవు కాబట్టి ఈ పని అనేది స్టార్ట్ చేశాను. ముందుగానే మట్టి మొత్తాన్ని కొద్దిగా తవ్వేసేసి దాంట్లో దేవుడికి పెట్టిన పూలు మొత్తం వేసేసి ఒక లేయర్ మట్టి వేసేసాను. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయిన తర్వాత అప్పుడు కూరగాయల విత్తనాలు వేస్తాను. అంటే ఆకుకూరల విత్తనాలు మాత్రమే వేస్తాను. అంటే టెన్ టు ట్వంటీ డేస్ అవసరం లేదండి, తెల్లవారు వేసినా పర్లేదు. కాకపోతే ఈ టెన్ డేస్ తర్వాత సంక్రాంతి హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు అంటే ఆకుకూర విత్తనాలు మొక్కలుగా మారి చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, నీళ్ళు పోయటానికి ఎవరు ఉండరు కాబట్టి మొక్కలు పాడైపోతాయి అని చెప్పేసి హాలిడేస్ అయిన తర్వాత విత్తనాలు వేద్దాంలే అని చెప్పేసి ప్రస్తుతానికి మాత్రం మట్టి మొత్తాన్ని ఇలా కరెక్ట్గా అంటే టబ్స్లో ఇలా కరెక్ట్గా సెట్ చేసేసుకున్నాను. ఇంకా రోజు కొద్దిగా వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటుంటే కనుక లోపల మనం వేసిన ఆ పూలు మొత్తం కూడా ఈ ట్వంటీ అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మాత్రం కొద్దిగా మట్టిలో కలిసిపోతాయి. ఒకవేళ కలిసిపోకపోయినా సరే నేను విత్తనాలు వేసేస్తానండి. దాని మీద కూడా ఆకుకూరలు మొక్కలైతే కనుక చాలా బలంగా వస్తాయి. ఇంకా ఇప్పటికైతే కనుక ఈ పని అనేది కనుక కంప్లీట్ అయిపోయింది. టైం కూడా టెన్ టు ఫైవ్ అయిందండి. ఇక పిల్లలకి ఏవైనా సరే స్నాక్స్ చేసి పెడదాము, అలానే మాకు కూడా చేసుకుందాము అని చెప్పేసి ఫ్రిడ్జ్లో చూస్తే కనుక కొద్దిగానే ఇడ్లీ పిండి ఉంది. దీంట్లో చిన్న చిన్న పునుగులు వేద్దాము అని చెప్పేసి ముందుగానే పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి ఒక గిన్నెలో వేసేసి పునుగులకు కావాల్సిన పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఏ గిన్నెనైనా సరే ఖాళీ చేసేటప్పుడు దాన్ని పూర్తిగా మాత్రం కంప్లీట్ చేయనండి. కొద్దిగా అయినా సరే దాన్ని పక్కన పెట్టి ఉంచుతాను, ఏ టైంలో ఏ అవసరం వస్తుందో అని. అలా కూరగాయలు అవ్వచ్చండి. కూరగాయలు అయితే కనుక అంటే రెండు వంకాయలు, రెండు బెండకాయలు, రెండు బంగాళదుంపలు ఇలా మాత్రం అంటే కర్రీ చేసేటప్పుడు ఒక్కొక్కటైనా సరే తీసి పక్కన పెట్టేస్తాను. గబుక్కుని ఇంట్లో కూరగాయలు లేవు అనుకున్నప్పుడు మాత్రం ఈ మొత్తం కలిపి కర్రీ చేసేస్తాను. అలానే టిఫిన్కి సంబంధించిన పిల్ల అవ్వచ్చు, లేదా ఇంట్లో వాడే సరుకులు అవ్వచ్చు, ఏవైనా సరే అండి. టిఫిన్కి సంబంధించి గోధుమ పిండి కానీ, లేదా గోధుమ రవ్వ కానీ, సేమియా కానీ, బొంబాయి రవ్వ కానీ, ఇవి ఏవైనా సరే లాస్ట్లో అంటే అయిపోతున్నాయి అన్నప్పుడు మాత్రం ఒక గుప్పిడి తీసి మాత్రం పక్కన పెట్టేసుకుంటాను. ఇంట్లో గబుక్కున వాటికి సంబంధించినవి లేవు అన్నప్పుడు ఈ మొత్తం కలిపి మాత్రం ఏదో ఒక టిఫిన్ ప్రిపేర్ చేసేస్తాను. ఇక అలా అలవాటైపోయింది. ఏ వస్తువు అయినా సరే పూర్తిగా అయిపోయేటప్పుడు మాత్రం కొద్దిగా అయినా సరే అలా పక్కన పెట్టుకుంటాను. ఇక ఈ పిండిలో అయితే కనుక కొద్దిగా గోధుమ పిండి, అలానే ఒక టూ స్పూన్స్ బియ్య పిండి వేసిన తర్వాత జీలకర్ర, సాల్ట్ వేసేసి పచ్చిమిర్చి అను ఉల్లిపాయ ముక్కలు మొత్తం కట్ చేసేసి ఒకసారి మొత్తం కలిపి పెట్టేసుకుంటాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అంటే పిండిలో ఇవన్నీ నానిన తర్వాత చిన్న చిన్న పునుగులు అంటే చిన్న చిన్న బోండాలు వేస్తే చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ ఉంటుంది. చట్నీ అయితే కనుక మార్నింగ్ చేసింది ఇంకా అలానే ఉంది కాబట్టి చట్నీ చేయాల్సిన అవసరం లేదు. పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్ళారు, వాళ్ళు రావడానికి కూడా దాదాపు వన్ అవర్ టైం పడుతుంది. ఇంకా ఈ లోపల ఈ పిండిని మాత్రం ఇలా ఉంచేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళ కోసం టిఫిన్ అయితే కనుక ప్రిపేర్ చేస్తాను.
ప్రస్తుతానికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పనులు అయితే కనుక ఇంక ఏమీ లేవు, అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. అన్నట్టు రేపు మార్నింగ్ నేను అంటే సారీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక టెన్ మినిట్స్ పని అయినా సరే అంటే టెన్ మినిట్స్ టైం అయినా సరే కలిసి వస్తుందని చెప్పేసి రేపు మార్నింగ్ చేసుకునే పని ఇప్పుడైతే కనుక చేస్తున్నాను. అదేంటి అంటే నేను రోజు పిల్లలకి ఈరోజు నైట్ డ్రై ఫ్రూట్స్ని నీళ్ళల్లో నానబెట్టేసి రేపు మార్నింగ్ ఇస్తానండి. ఇది వాళ్ళకి చిన్నప్పటి నుంచి అంటే అలవాటు చేసిన పని, నేను కంటిన్యూస్గా చేసుకునే పని. కానీ మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అనుకుంటా మాకు తెలిసిన వాళ్ళ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదో చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా తింటున్నాము అంటే వాటర్లో నానబెట్టుకొని తినొద్దు, డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఫ్రై చేసుకొని తినండి. వాటర్లో నానబెట్టుకున్న దానికంటే కూడా డ్రై ఫ్రూట్స్ని ఇలా తింటేనే మంచిది, బాగా డైజెస్ట్ అవుతాయి అని చెప్పేసి చెప్పారు. ఇక నేను కూడా ఆ మాటే ఫాలో అవుదామని చెప్పేసి ఇలా ట్రై చేశాను.
అసలు డ్రై ఫ్రూట్స్ అంటూ తినని పిల్లలకి ఇలా ఒక్కసారి అలవాటు చేసి చూడండి. ఒక ప్యాన్లో కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దాంట్లో అంటే నేను ఒక పాపకు కానీ ఒక బాబుకు కానీ సరిపడా మా క్వాంటిటీ మాత్రమే చెప్తున్నానండి. ఒక నాలుగు జీడిపప్పులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, హాఫ్ టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు, half table spoon sunflower seeds ఇవి వేసిన తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవచ్చు.
అలానే వీటితో పాటు ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అవిసె గింజలు కూడా వేయండి. ఇవైతే కనుక అంటే గింజలన్నీ కొద్దిగా, అంటే మీరు ముందు వేసిన ఆ సీడ్స్ మొత్తం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో అవిసె గింజల్ని అలానే నువ్వుల్ని వేసుకొని ఇంకొక two to three minutes fry చేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని, అంటే జస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒక్కరోజు ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను చూపించిన ఈ క్వాంటిటీ మొత్తం ఫోర్ మెంబర్స్కి సరిపోను వేసానండి. అదే కనుక ఇద్దరు పిల్లలకైతే కనుక ఏవైనా సరే వన్ వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక్క నువ్వులు మాత్రం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి, అవి కొద్దిగా వేడి చేస్తాయి కాబట్టి. ఇంకా చెప్పాను కదా ఇందాక నేను సాల్ట్ అనేది ఇప్పుడు నేను చూపించినట్టుగా కొద్దిగా అంటే కొద్దిగానే వేస్తానండి. అంటే dry fruits sorry dry seeds తినేటప్పుడు కొద్దిగా చప్పక కాకుండా ఉప్పుగా చాలా బాగుంటాయి. ఫ్రై చేసి సీడ్స్ అయితే ఇలా ఇచ్చేసానండి. ఒక బాదం మాత్రం నేను అంటే ఫ్రై చేయను, నీళ్ళలో నానబెట్టి రేపు మార్నింగ్ ఇస్తాను. అలానే ఈరోజు నైట్ బాదంతో పాటు ఒక బాటిల్ నీళ్ళల్లో ఒక స్పూన్ చియా సీడ్స్ కూడా నానబెట్టేసేసి రేపు మార్నింగ్ వాళ్ళు లెగంగానే బ్రష్ చేయకుండా ఒక గ్లాసు చియా సీడ్స్ వాటర్ మాత్రం పిల్లలకి ఇస్తాను. అలానే నేను కూడా తీసుకుంటాను. ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు సారీ ఈ డ్రై సీడ్స్తో పాటు ఒక రెండు డేట్స్ కూడా పెట్టి ఇచ్చేస్తానండి. రేపు మార్నింగ్ పిల్లలకి లెగంగానే పపాయ కట్ చేద్దాము అని చెప్పేసి, అంటే రేపు మార్నింగ్ కావాల్సిన పిల్లలకి హెల్తీ ఫుడ్ మాత్రం ముందుగానే చూసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పని కంప్లీట్ అయ్యేలోపు పిల్లలు కూడా బయట ఆడుకొని వచ్చేసారండి. ఇక వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. వాళ్ళ కోసం ఇప్పుడు ఈ టిఫిన్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. రోజు అయితే కనుక అంటే ట్యూషన్ ఉంటుంది కదండి, ఆ టైంలో వాళ్ళకి ఇలా తీరిగ్గా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి నాకు అంతగా టైం ఉండదు. ఏదో ఒకటి హడావుడిలో గబగబా చేసి మాత్రం ఇచ్చేస్తూ ఉంటాను. ఒక్కోసారి వాళ్ళకి అంటే ఎక్కువగా ఆ టైంలో రైస్ పెట్టేస్తూ ఉంటాను. కానీ ఇలా కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు అడిగినవి మాత్రం చేసి పెడుతూ ఉంటాను. యాక్చువల్గా మా చిన్నబాబు అయితే కనుక పానీపూరి కావాలి అని చెప్పేసి అడిగాడండి ఈరోజు.
పానీపూరి చేయడానికి అన్నీ ఉన్నాయి కానీ పూరీసే లేవండి. ఇక అవి లేవమ్మా అని చెప్పేసి ఇదైతే కనుక స్టార్ట్ చేశాను. సండే చేస్తాను అన్నాను. అంటే పానీపూరి చేయటం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ప్రాసెస్ కరెక్ట్గా తెలిస్తే మాత్రం చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. నేను రేపు సండే చేస్తాను అన్నా కదా, వీలైతే కనుక ఆ వీడియో పోస్ట్ చేస్తాను.
ఇక ఇప్పుడైతే కనుక పిల్లల కోసం నేను అంటే స్నాక్స్ ప్రిపేర్ చేశాను కదా, ఇక టైం కూడా సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇక కిచెన్లోకి వచ్చేసి వంట పని అనేది స్టార్ట్ చేశాను. అన్నట్టు నిన్న అమ్మ వాళ్ళు వచ్చారండి. వస్తూ వస్తూ ఇంట్లో చెట్టుకి నేతి బీరకాయలు కాచినాయి అంట, అవి తీసుకొని వచ్చారు. ఆ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఆ నేతి బీరకాయల పచ్చడి ఇప్పుడైతే కనుక చేస్తున్నాను. పిల్లలు ఇప్పుడు ఇవి తిన్నారు కదా, అంటే పెద్ద బాబు భోజనం వద్దన్నాడు, చిన్న బాబు అయితే కనుక ఫిష్ ఫ్రై ఒక్కటే తింటా అన్నాడు. ఇక తన కోసమే ఇలా ఫిష్ని ఫ్రై చేసి ఇచ్చేస్తున్నానండి. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ తెప్పించినప్పుడు చికెన్ అయినా మటన్ అయినా లేదా ఇలా ఫిష్ అయినా ఏదైనా సరే కొద్దిగా తీసి పిల్లల కోసం డీప్లో పెట్టేస్తాను.
అంటే
ఇలా మసాలా పట్టించి పెట్టేస్తాను. వాళ్ళకి కావాలి అనుకున్నప్పుడు ఇలా తీసి ఏదో ఒక కర్రీ చేసి అయితే కనుక ఇచ్చేస్తాను.
మార్నింగ్ చేసిన కర్రీస్ ఉన్నాయి కానీ ఇప్పుడు ఈ నేతి బీరకాయ పచ్చడి ముఖ్యంగా ఎందుకు చేస్తున్నానంటే రేపు మార్నింగ్కి నేను దోశపిండి నానబెడదాము అనుకుంటున్నాను. అంటే దోశకి పప్పు నానబెడదాము అనుకుంటున్నాను నైటు. దోశల్లో కూడా ఈ నేతి బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు రైస్లోకి అలానే రేపు మార్నింగ్ దోశల్లోకి రెండింటికి యూజ్ అవుతుంది, అలానే టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఎలానో ఖాళీగానే అని చెప్పేసి ఇప్పుడు ఈ చట్నీ అయితే కనుక చేస్తున్నాను. ఇందాక పిల్లలు టిఫిన్ చేశారు కదా, అవి అంటే ఆ గిన్నెలు మొత్తం శుభ్రంగా కడిగేసేసి ముందు ఈ స్టాండ్లో పెట్టేసుకుంటున్నాను. నాకు కిచెన్లో ముందు సింక్ ఖాళీగా ఉంటే అసలు పనులు ఏమీ లేనట్టు, పనులు ఏమీ చేయనట్టు ఉంటుందండి. అందుకని ఎంత పనులున్నా పనులు కంటిన్యూగా చేసుకుంటూ ఉంటున్నా సరే ముఖ్యంగా గిన్నెలు మాత్రం కడిగేసి సింక్ ఖాళీగా మాత్రం ఉంచుకుంటాను. ఇంకా రైస్ అయితే కనుక కడిగి పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను వంట స్టార్ట్ చేయకముందే ఫస్ట్ ఒక రెండు మూడు గంటల ముందు మాత్రం రైస్ కడిగి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మాది బ్రౌన్ రైస్, అంటే బ్రౌన్ రైస్ కాదు కానీ ఒక్క పట్టు బియ్యం అంటారు చూసారా, అంటే ఒడ్లు పైన ఒక లేయర్, అంటే ఆ లేయర్ మాత్రమే తీస్తారండి. బియ్యాన్ని అసలు పాలిష్ పట్టించరు. దంపుడు బియ్యం అంటారు చూసారా, అవి వాడతామండి మేము మా పొలంలోవి. కాకపోతే కొద్దిగా ఒక రెండు గంటల ముందు నానబెడితే మాత్రం సరిపోతుంది. ఈ రైస్ అలవాటైన వాళ్ళకి మామూలు రైస్ తినాలన్నా సరే అంత ఇష్టపడరండి. కానీ ఈ రైస్ తింటుంటే ఏ కర్రీలో అయినా సరే చక్కగా రుచిగా ఉంటాయి. ముఖ్యంగా సాంబార్లో అయితే కనుక లేదా నాన్ వెజ్ కర్రీస్లో అయితే మాత్రం ఇంకా బాగుంటాయి. అందుకని ఇప్పుడు ముందుగానే ఈ బియ్యాన్ని కడిగేసేసి పెట్టేసుకున్నాను. ఇక తర్వాత ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. అలానే నేతి బీరకాయ పచ్చడి కూడా అయిపోయిందండి. దీంట్లో అంటే నేతి బీరకాయల్లో టమాటాలు లేదా కొబ్బరితో చేసినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే కనుక టమాటాలతో చేశానండి. అలానే తాలింపు పెట్టి పెట్టేసుకున్నాను. ఇక టైం కూడా నైన్ అయిపోతుంది కదా, ఇంకా రైస్ అయితే కనుక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకొక వీడియోనే కదా నేను మీకు బాకీ ఉంది. ఆ వీడియో ఇలా రెగ్యులర్గా చేసుకునే పనులు కాకుండా అందరికీ యూజ్ అయ్యేటట్టు ఒక మంచి వీడియో పోస్ట్ చేద్దాము అని అని అనుకుంటున్నాను. వీలైతే కనుక తప్పకుండా మంచి వీడియో పోస్ట్ చేస్తాను. అన్నట్టు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే రేపు మంగళవారం ఏ వీడియో అయితే కనుక పోస్ట్ చేస్తే బాగుంటుందో నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. నాకు కూడా ఒక చిన్న ఐడియా ఉంది. రేపు మంగళవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.